మేమేం చెప్తున్నాం, ప్రభుత్వ కాలేజీ ప్రభుత్వ పరంగానే ఉండాలి. అక్కడ వైద్యం కూడా పేదవారికి ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరికి కూడా మెరుగైన వైద్య సేవలు ప్రభుత్వం ద్వారానే అందాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరేమంటున్నారు? పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినా కూడా ఎలాంటి నష్టం లేదు అని చెప్తున్నారు. ఈ రెండింటిని గురించి మాట్లాడదాం, మిగిలిన విషయాలు కూడా మాట్లాడదాం. ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పు చేస్తుంది, తెలుగుదేశం నాయకులు కూటమి నాయకులు చెప్పేదే నిజము, వాళ్ళ మీద పాపం వీళ్ళు వాళ్ళు మంచి పరిపాలన అందిస్తుంటే వైసీపీ వాళ్ళకు పని పాటలు లేకుండా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని ప్రజలంటే బేషరతుగా నేను ప్రజలకు క్షమాపణ చెప్పి రాజకీయాల నుంచి విరమించుకుంటాను అని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నా. రాజకీయాల నుంచి వైదొలుగుతా. అదే ప్రజలు ప్రభుత్వ పరంగానే మెడికల్ కాలేజీ రన్ కావాలి, దాని ద్వారానే ప్రజలకు ప్రయోజనము అని చెప్తే మీరు మీ కూటమి మిత్రులు ఈ ప్రాంతవాసులందరూ కూడా మీ మీ పార్టీల పెద్దల దగ్గరికి వెళ్ళి అది ప్రభుత్వ పరంగానే ఆ కాలేజీలు కొనసాగేదానికి, పేదవాడికి ప్రయోజనం చేకూర్చేదానికి మీరు కృషి చేయండి. మిమ్మల్ని బేషరతుగా క్షమాపణ చెప్పమని లేదా మీ పదవులకు రాజీనామా చేయమని నేను కోరడం లే, మీ విఘ్నతకే వదిలేస్తా ఉన్నా. నేను చెప్తా ఉన్నా, ధైర్యంగా చెప్తా ఉన్నా, మెడికల్ కాలేజీ కావచ్చు, మెడికల్ హాస్పిటల్ కావచ్చు, ప్రభుత్వ పరంగా ఉంటే పేదవాడికి ఉపయోగము, ఈ ప్రాంత వాసులకు ఉపయోగము అని నేను మాట్లాడుతా ఉన్నా. అది తప్పు అని మీరు అంటున్నారు. ప్రజలు నాది నేను చెప్పేది తప్పు అనే మాట అయితే క్షమాపణ చెప్పడంతో పాటు రాజకీయాల నుంచి వైదొలుగుతాను అని చెప్పేసి కూడా ఇంత ధైర్యంగా చెప్తా ఉన్నా. మీరు కూడా ఈ ఛాలెంజ్ని తీసుకోవాలి కదా, రండి. ఇదేం మన ఇద్దరి వ్యక్తిగత ప్రతిష్ట కాదు కావాల్సింది, ఈ ప్రాంత ప్రజల యొక్క శ్రేయస్సు, ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి అనేది మనం ఆకాంక్షిద్దాం.